అందరికీ దండాలల్లో. ఎట్లున్నారు? మంచిగున్నారా? లోకమంతలొల్లి ప్రోగ్రాంలో ఉన్నా. మరి ఈ లోకమంతలొల్లి ఎవరి గురించి ఎరకనేనా? గీ పోరి పోరగాళ్ళ గురించే. లోకమంతలొల్లి ఈ రమణి చేస్తుంది మీ పెళ్లి. సరే, ఇక లోకమంతలొల్లి ముచ్చట్లేందో ఇక చూద్దాం పారి. దసరా పండక్కి హాస్టల్ నుంచి మీ పిల్లలు ఇంటికొస్తే ఏం తిన్నారో ఎట్లున్నారో అని కడుపు నిండా పెట్టిర్రా? పెడితే పెట్టిర్రు కానీ చదువుకోమని పోరి పోరాల్ని సిటీకి పంపిస్తే కొంతమంది పోరి పోరాలు చదువు తప్ప అన్ని చేస్తున్నట్టుల్లా. ఎంతకన్నా మంచిది మీ పిల్లల మీద జర నజరుంచుర్రి. బట్టల్లో పొదుపుంటే జరంత ముద్దు చేస్తాం కానీ బతుకుల్లో బరితెగిస్తే బజార్లో పడతాముల్లా. ఊర్లో అమ్మ నాన్న మీ చదువుల కోసం ఆస్తులు తాకట్టు పెట్టి పరువు కోసం వడ్డీలు కడుతుంటే ఈడ పోరీలు చిన్న చిన్న చెడ్డీలు వేసుకొని సిగ్గొదిలేసి తిరుగుతుర్రుల్లా. ఓ పోరీలు, మీ అమ్మ నాన్న పంపించిన పైసలతో మీ అవసరాలు తీర్చుకోర్రి, కోరికలు కాదుల్లా. గీ ముచ్చటంతా ఎందుకు చెప్తున్నానో ఎరకైందా? పట్నంలో ఒక హాస్టల్లో ఒక ముచ్చట జరిగిందుల్లా. ఒక పోరడు ఒక పోరికి 1,00,000 రూపాయలు పెట్టి ఖరీదైన ఫోన్ కొనిస్తే పోరడు ఎప్పుడు ఫోన్ చేసినా పోరి ఫోను వెయిటింగ్ లో వస్తుందట. ఇక పోరడికి ముచ్చట అర్థమైంది. గిన్ని రాళ్ళు తీసుకొని హాస్టల్ మీకు దాడికొచ్చిందటుల్లా. కొంతమంది పోరి పోరగాళ్ళైతే 2 ఆధార్ కార్డులు oyorooms లో పడేసి లగ్గంగా కన్నా ముందు అన్నీ అయిపోతున్నాయటుల్లా. ఒక్కటి కాదు నుల్లా, గీ పోరగాళ్ళు బెట్టింగ్లకు అలవాటు పడిపోయి అప్పుల పాలైపోయి కళ్ళు దుకాణం కాడ లొల్లిల కంటే హాస్టల్ దగ్గర లొల్లిలే ఎక్కువైపోయినాయటనుల్లా. ఇక ఊళ్ళో అమ్మ నాన్న పిల్లల చదువుల కోసం ఇల్లాకిలు అమ్మడానికన్నా సిద్ధపడితే కొందరు పోరీలేమో జలసాల కోసం ఒళ్ళే అమ్ముకుంటున్నట్టుల్లా. గీ ముచ్చట చెప్పడానికి నాకు ఇబ్బందిగా ఉన్నా ఇది మాత్రం నిజముల్లా. చదువులేనోళ్ళే గంజాయి మంచిది కాదని మొత్తుకుంటుంటే గీ చదువుకున్న పోరగాళ్ళు గంజాయి అమ్ముకునే గలీజ్ పనికి ఎగబడ్డరుల్లా. ఓ పోరగాళ్ళు, పట్టుబడితే ఒళ్ళు ఊనమైతది, ఈపు సాపైతది, మీ పరువు ఇంటికాడున్న మీ అయ్యవ్వ పరువు గంగపాలైతది, యాది పెట్టుకోర్రి. కొందరు పోరగాళ్ళేమో సరదాలకు అలవాటు పడిపోయి ఇళ్లలో దొంగతనాలు కూడా చేస్తున్నారటుల్లా. కొత్త కొత్త కోర్సులని అయ్య అవ్వకి అబద్ధాలు ఆడి పీడించి పీడించి పైసలు వేయించుకొని పబ్బులు బెట్టింగ్లని చదువుకునే పోరగాళ్ళు కూడా ఆవారగాళ్ళ మాదిరైపోతున్నారుల్లా. ఇక కొందరు పోరీలైతే మెడల తాళి లేదు, కాళ్ళకు మట్టలు లేవు, పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. అయినా పోరి పోరలు ఇద్దరు coliving అని చెప్పి కలిసి ఉంటున్నారుల్లా. పోరి పోరగాళ్లను చదువుకోమని పంపిస్తే చెప్పకూడదు గనుల్లా, గిడ కాపురాలే ఎత్తున్నారుల్లా. నేను చెప్పేది మీ మనసుకు నొచ్చుకుండొచ్చుల్లా, కానీ కొంతమంది పిల్లలే గిట్లున్నారుల్లా. ఆ కొంతమంది పిల్లల్లో మన పిల్లలు ఉండొద్దని మనం కోరుకుందాముల్లా.